ಹಾಂ ಅಕ್ಕ ಎಂಜೇತ್ರಿ ಸೈರ್ರಾ ಕೊಡಲೆ ಕೊಡಲಿ ಹಾಂ ಪಂಕುಂದ ಸರಿ ಸರ್ ಎಪ್ಪ ಎಂದ್ರೆ ಸರೇ ಸರಿ ನಮಸ್ತೆ ಅನ್ನ ಏನು ಮೋಟರ್ ಪಂಚಾಯ್ತದೇ ವರ್ಷ ರೇಪೇತು ಅಂತ ಮಂಜು ಆರೋಗ್ಯ ಮಂಜುನಾ ಸರ ಸರೇನಾ ನಮಸ್ತಾರ ತಮ್ಮಿ నమస్తే అన్న నమస్తే ఆ పెద్దవా పత్తేసీర్రా కలుస్తున్నట్టున్నారు కదా అయిపోయిందా కలుసుడు మరి ఒక వాన పడితే మంచి మొలక మంచిగా వచ్చుగా అయిపోయిందా పోతురు అదే సంచి చేసుకపోతున్నాడు ఏ నేను వేస్తానత్తి ఇంటికాడ సంచి చేసుకురాబ్ నేను ఇస్తాద్ది నువ్వు నలుసుకుందావు నేను సంచి చేసుకుంచి చేసుకురాబ్ ఏంటన్నా తోటంటే అందరినీ మందలించుకుంటున్నావు అరే ఊళ్ళు అందరితో కలిసిమెలిసి ఉండాలి అక్క చెల్లి అన్న తమ్ముడు పెదాబాబు పెదవా అనుకుంటూ ఉండాలి మంచిగా అందరితో కలిసిమెలిసి ఉండాలి మంచిగా నాకు తెలియదా నీ పెద్ద పెద్దవా ముచ్చట్లు అచ్చిన సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి దాని గురించి నువ్వు అచ్చటోళ్ళకు పోయేటోళ్లకు నమస్త పెడుతున్నావు నువ్వైతే సర్పంచ్ నిలుసు నీ పుత్తెలు దింప పోతాడుగు నువ్వైతే సర్పంచ్ నిలుసు నీ అంతే దింప పోతాడుగు ఎట్లా అంటే